హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti. Friends, ఈ వ్లాగ్ వచ్చేసరికి మనకి మండే రోజు అండి. మండే అంటే సోమవారం రోజుదనమాట. ఇంకా సోమవారం రోజు అయితే పూజ చేసుకుందామని చెప్పి అయితే ఇలా చేసుకుంటున్నాను. ఇంకా ఆవు పాలు అయితే తీసుకొచ్చానమాట. స్వామివారికి నైవేద్యం అయితే వండి పెడదామని ఆవు పాలు అయితే తీసుకొచ్చాను. అంటే శివుడికి నైవేద్యం అయితే వండుదామని అయితే తీసుకొచ్చాను. ఇంకా పూజ అనేసరికి ఇలా అయితే జరుగుతుంది. ఇంకా రోజు అయితే పూజ చేసుకుందామని అయితే అనుకున్నాను. రోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మనశ్శాంతిగా అయితే ఉంటుంది కదా. నాకైతే చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఇంకా రోజు అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసరికి అయితే మండే కదా అని చెప్పి అయితే కొంచెం ప్రత్యేకంగా చేసుకుందామని అయితే ఇంకా చామంతి పూలు ఇవన్నీ తెప్పించి అయితే చేసుకుంటున్నాను. ఇంకా డైలీ చేసుకునేది కొంచెం ఇంటి దగ్గర మందారాలు అవి ఉంటాయి కదా, అవి అయితే పెట్టేసి కొంచెం కొద్దిగా అయితే బెల్లం పెట్టి అయితే చేసుకుంటున్నాను. ఇంకా వారాలు చేసేటప్పుడు అయితే శుక్రవారం అలా వారాలు చేస్తాం కదా, వారాలు అప్పుడైతే నేను ఇలా తెచ్చుకుంటాను. అంటే అరటిపళ్ళు పూలు అవి తెప్పించుకుంటానమాట. అవైతే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అయితే నేను పాల పొంగల్ అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే రైసును కొద్దిగా సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవైతే వేసేసి పెట్టేశాను. అవంతా ఉడికేకైతే ఆవు పాలు అయితే వేద్దామని చెప్పి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అయితే నేను దేవుడి పూజా సామాను ఉంటుంది కదా, అంటే మన ఏకాత్రులు అవి అవి ఇవైతే కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నాయని చెప్పి అయితే తోముకుంటున్నాను. చెప్పాను కదా, నేనైతే ఎప్పుడు కూడా కొద్దిగా చింతపండు అయితే పెట్టేసి దాంట్లో ముగ్గు పొడి వేసి అయితే తోముతానండి. చూడండి ఎంత తెల్లగా వస్తున్నాయో, మీకు లైవ్లో చూపిస్తాను చూడండి, చాలా తెల్లగా వస్తాయి అన్నమాట. మనకి పీతాంబరి అని ఇవన్నీ వేస్ట్ అండి. మనకి పెద్దవాళ్ళు వాడేవారు కదా చింతపండు ఎప్పుడూను. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళైనా నానమ్మ వాళ్ళైనా సరే ఇత్తడి సామాను రాగి సామానం తోమాలి అంటే ఇటుక బెడ్ ఉంటుంది కదండి, ఇటుక బెడ్ ఎక్కడుందా అని చెప్పి మొత్తం అంతా తిరిగేవారు అనమాట. అదైతే తెచ్చుకొని అయితే చితక్కొట్టుకొని పెట్టుకొని చింతపండు అయితే నానబెట్టేసుకొని, పాత చింతపండు ఉంటుంది కదా నలుపు వచ్చేసింది, అదైతే నానబెట్టేసుకొని అయితే పెట్టి దాన్ని అయితే చింతపండుని అయితే పామేసి దాన్ని పక్కన పెట్టుకొని తర్వాత అయితే ఈ ఇటుక పొడి అయితే వేసి తోమేవారండి. చూసారా ఎంత తెల్లగా ఉన్నాయో. ఇంకా అయితే మనకి పూజ అనేసరికి ఇలా అయితే జరిగిందండి. ఎంత ప్రశాంతంగా ఉందో, ఇల్లంతా కూడా దూష్టిక్ వాసన అవి వస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. అందుకని చెప్పి ఇంకా డైలీ అయితే మనం ఒక్క ఐదు నిమిషాలు అయితే మనం దేవుడికి కేటాయించితే అందులో తప్పేమీ లేదు కదా అని చెప్పి అయితే నేను ఇలా అయితే చేసుకుంటున్నాను. ఇంకా రోజు వచ్చేసరికి అయితే తడిగుడ్డ అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని అయితే ఇంకా చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి అయితే నేను పొంగలి రైస్ అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా అందులో అయితే పాలు అయితే వేసేసాను. ఇంకా వేసేసి అయితే చేస్తున్నాను.
ఇంకా పూజ అయితే పెట్టే దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదం పెట్టే హారతి అయితే ఇవ్వాలి. చూడండి పింపుల్స్ ఎలా వచ్చేస్తున్నాయో అసలు బుగ్గ మీద ఇదంతా వచ్చేసింది, చాలా పెయిన్గా ఉందండి. ఇంకా దానికి ఏదో ఒకటి ట్రీట్మెంట్ చేయాలి. చూడండి ప్రశాంతంగా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇలా దీపం వెలుగుతుంటే దేవుడి ఎదురుగుంటా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు వచ్చి నేను ఈ వ్లాగ్లో మీకు ఓన్లీ దేవుడి పూజ గురించే నేను షేర్ చేద్దామని అయితే చేస్తున్నానండి. మీకు ఎవరికి బోర్ అనిపించకపోతే నాకైతే ఒక్క కామెంట్ అయితే ఇవ్వండి, ఒక్క లైక్ అయితే ఇవ్వండి. కంపల్సరీ ఎవరైనా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే నేను ఇక్కడి వరకు అయితే వచ్చాను. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అయితే స్వామివారికి అయితే నైవేద్యం అయితే పెట్టేసుకొని, ఇంకా ఈ ఇంటిలో రోలు ఉంటుంది కదా, రోలునైతే శుభ్రంగా కడిగేసి అయితే బొట్లు పెట్టుకున్నాను. పెట్టేసి అక్కడ కూడా ఒక పువ్వు అయితే పెట్టి నైవేద్యం అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి నేనైతే అట్టు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుందండి. అట్టు అయితే వేసుకున్నాను. ఇంకా అదైతే తినేద్దామని చెప్పి అయితే ఈ లోపు పాల పొంగల్ పెట్టుకొని తింటున్నాను. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.